యేసుప్రభుని గుర్తించలా ఈమె సమరయ స్త్రీ. మాటల్లో ఆరాధన గురించి వస్తుంది టాపిక్. ఏమొస్తుంది? ముందు ఆరాధన గురించి సమరయ స్త్రీ చెప్పుద్ది. మా పెద్దలేమో సీనాయి పర్వతం మీద ఆరాధిస్తారు, మీ బోటి ప్రవక్తలేమో, యేసుప్రభుని ప్రవక్త అనుకుంటుంది, మీ బోటి ప్రవక్తలేమో యెరూషలేం దేవాలయంలో మాత్రమే ఆరాధించాలి అని చెప్తారు అంటుంది. అప్పుడు యేసుప్రభు వారు ఆమె మాటలు విని ఆరాధన గురించి చక్కగా వివరిస్తారు. ఏమని? అమ్మా, దేవుణ్ణి తండ్రిని నిజముగా ఆరాధించేవారు. ఎట్లా ఆరాధించేవాళ్ళండి? నిజముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని చెప్తారు. ఆరాధన ఎట్లా ఉండాలండి? ఆత్మతోనూ సత్యముతోనూ. సత్యంతో అంటే యేసు ప్రభు మన హృదయంలో పెట్టుకొని ఆయన ఆత్మను గ్రహించి మనం ఆరాధించాలి. ఆరాధన అది అక్కడ యెరూషలేములో కాదు, సీనాయి పర్వతం మీద కాదు, అట్లాగే ప్రపంచంలో ఎక్కడా కాదు. ప్రతి మనిషి కూడా ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించినప్పుడే తండ్రి ఆ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. అర్థమైందా? అర్థమైందా? నీ ప్రపంచంలో ఎక్కడ ఉండి ఆరాధించినా ఎట్లా ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని చెప్పిన తర్వాత, అయ్యా ఎందుకయ్యా మా యేసయ్య వస్తారు, మా ప్రభు వస్తారు, ఆయన నాకు ఏ విధంగా జీవించాలో ఉండాలో ఆయన నేర్పుతారయ్యా అనేవారికి అప్పుడు యేసయ్య అంటారు, అమ్మా నువ్వు ఎదురు చూస్తున్నా నేనే ఆయననమ్మా అంటారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇటువంటి సంఘటన మీకు జరగాలంటే మీకు ఆశ ఉండాలి. యేసయ్య రావాలి, నేను రక్షణ పొందాలి. ప్రభు రావాలి, నేను రక్షణ పొందాలి. అర్థమైందా? ఆ ఆలోచన, ఆ యొక్క ఆశ ఉంటేనే కానీ దేవుడు మీ దగ్గరికి రాడు. ఇప్పుడు కూడా వస్తారు ఆయన. ఆత్మ శరీరధారియే కాదు, శరీరధారియే ఆయన వచ్చి ఆరోహణ అయిపోయి మళ్ళీ ఆత్మను పంపించారు. ఆయన వస్తారు. సమరయ స్త్రీకి ఉన్న ఆశ నీకు ఉంటే ఖచ్చితంగా వస్తారు.